సృజన కెమికల్స్ హెర్బల్ హౌస్ హోల్డ్ క్లీనింగ్ ప్రోడక్ట్ ప్రారంభోత్సవంలో రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం జగన్. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డు పరిధిలో లక్ష్మీ కామాక్షి ఎంటర్ప్రైజెస్ వారి ఆధ్వర్యంలో సృజన కెమికల్స్ హెర్బల్ హౌస్ హోల్డ్ క్లీనింగ్ ప్రోడక్ట్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, స్థానిక వార్డు కార్పొరేటర్ బోండా జగన్నాథం జగన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ గృహ ఉపయోగకరమైన క్లీనింగ్ ప్రొడక్ట్స్ అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయని, ఈ కెమికల్ ప్రొడక్ట్స్ను వీరు కర్మాగారాలకు, హాస్పిటల్స్కు సప్లై చేస్తారని, ఆర్డర్పై వీరు ఫ్రీ డోర్ డెలివరీ చేస్తారని, వార్డు ప్రజలందరూ గమనించి వీరిని ఆదరిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు విజయరామరాజు, రాజన్ రాజు, ఆనంద్ కుమార్, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఎనభై ఏడవ ప్రాంతం లక్ష్మీపురం కాలనీలో ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ సుగుణ కెమికల్స్ అనేసి సోదరుడు, మరి మాకు ఆప్తుడు నరసింహరావు గారు అల్లుడు, మరి మొదటి నుంచి మరి మా కార్యకర్త కూడా. ఎందుకంటే ఇవాళ ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో అనేకమైన వస్తున్నాయి అభివృద్ధిలో భాగంగా, అది సంక్షేమంలో కానీ. అలాగే ఈవేళ మన ప్రాంతంలో ఒకప్పుడు మెడికల్ మెడికల్ స్టోర్ ఉండాలన్నా, లేకపోతే ఈ ప్రాంతంలో ఏదైనా మంచి హాస్పిటల్స్ ఉండాలన్నా ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చేది. అలాంటిది ఈవేళ మన ప్రాంతంలో ఏదైతే ఈవేళ హాస్పిటల్స్ కానీ కెమికల్స్ అనేవి అనేక హాస్పిటల్ కానీ కానీ గత పదేళ్ళ బట్టి అనుభవంతో చేస్తూ ఏదైతే లోకల్లో కూడా ఇది లోకల్ మీద దీన్ని కూడా లోకల్ ఎవరైతే హౌస్ హోల్డర్స్ కూడా సప్లై చేయాలని ఒక మంచి ఆలోచనతో ఈ ఫ్లోర్ కానీ, ఫ్లోర్ క్లీనింగ్ కానీ, బాత్రూమ్ క్లీనింగ్ కానీ అనేకమైన కెమికల్ ఇక్కడ మనకి అందుబాటులో తక్కువ రేటుకి సెవెంటీ పర్సెంట్ తగ్గించి, అంటే డీమార్ట్ కన్నా తక్కువ రేటుకి ఇవ్వడానికి మరి సోదరులు మరి ముందు రావడం జరిగింది. దీనికి ఏంటంటే మన ప్రాంత వాసులందరూ కూడా మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపార వ్యాపారం చేసేటప్పుడు వాళ్ళు సహకరించాలి, వాళ్ళ సపోర్ట్ నిలవాలి. అందుకని మన కుటుంబ సభ్యులందరూ కూడా మన ఎనభై ఏడు వారి ప్రాంతంలో లక్ష్మీపురం మూడు చెట్ల ఎదురుగా ఉన్న మన షాప్ దగ్గరకు వచ్చి మనల్ని వ్యాపారంగా వ్యాపారపరంగా ఎంకరేజ్ చేయాలి. సేమ్ టైం కుటుంబ సభ్యులు ఎంకరేజ్ చేస్తే మనకు కూడా ఆ తక్కువ ప్రైస్కి వస్తుంది. కాబట్టి అందరూ గమనించి ఈ సదవకాశం సద్వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుతున్నాను.
మాది సృజన కెమికల్స్ అండి. మన మాకు గత టెన్ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీస్కి, డిఫెన్స్కి హౌస్ హోల్డ్ క్లీనింగ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మేము సప్లై చేస్తున్నామండి. ఫార్మాస్కి, హాస్పిటల్స్కి, నెక్స్ట్ ఏంటి హోటల్స్కి, రెస్టారెంట్స్కి. అయితే ఇప్పుడు ఏంటంటే మనకి అందరూ చాలామంది ఏంటంటే ఫీడ్బ్యాక్ ఏంటంటే రిటైల్ కూడా స్టార్ట్ చేయమన్నారు. రిటైల్ అందుకని మనం ఏంటంటే రిటైల్ కూడా స్టార్ట్ చేస్తున్నామండి. మన కూర్మన్నపాలెం ఈ సరౌండింగ్ రాజీనగర్ ఈ ఏరియాలో మొత్తం అంతా కూడా మన ఈ ప్రోడక్ట్ మేము చాలా తక్కువ కాస్ట్, అంటే డీమార్ట్ రిమైనింగ్ ఏమన్నా వాటికన్నా సెవెంటీ పర్సెంటేజ్ తక్కువకి మనం సప్లై చేయగలుగుతామండి. మన మ్యానుఫ్యాక్చర్ అనమాట. అంటే అహ్మదాబాద్లో ఉన్న ఎలా ఎంత కాస్ట్కి ఇవ్వగలరో మనం ఇక్కడ ఆ కాస్ట్కి మనం ఇవ్వగలమండి. మన కూర్మన్నపాలెం, వడ్లపూడి, రాజీనగర్, అగనంపూడి, గాజువాక వరకు మనం సప్లై చేయగలమండి. డోర్ డెలివరీ కూడా ఉంది. మన ప్రొడక్ట్ హర్బల్ ప్రొడక్ట్స్ అండి. హర్బల్ ప్రొడక్ట్స్ అన్ని క్లీనింగ్ ప్రొడక్ట్స్ కూడా మా దగ్గర లభిస్తాయండి. మీకు మాది మాకు సపోర్ట్ చేస్తారనేసి.